డిలీట్
అంటే అప్లోడ్ చేసేటప్పుడు కట్ చేయొచ్చు.
చేస్తాను. సరే, మళ్ళీ పార్వతీ కళ్యాణంలోకి వద్దామండి. బ్రహ్మగారు నారదుడికి చెప్తూ ఉన్నాడు. నారదుడు వెళ్ళాడు, చెప్పవలసిందంతా చెప్పాడు.
నువ్వు
పార్వతీదేవి యొక్క జాతకం గురించి చెప్పాడు ఆయన. ఆవిడ హస్తరేఖలు చూసి ఈవిడికి సాక్షాత్తు పరమేశ్వరుడే భర్త కాగలడని చెప్పాడు. ఇవన్నీ చెప్పాడు. అలాగే ఆ భర్త అయ్యేటటువంటి వాడు అమంగళంగా ఉంటాడు, ఆయన దిగంబరంగా ఉంటాడు, ఇవన్నీ చెప్పేసరికి మేనకాదేవి చాలా భయపడిపోయింది. భయపడిపోయి ఆవిడంది, అంటే భార్యాభర్త ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ ఆవిడంది, ఏమండి ఇప్పుడు నాకు నా కుమార్తె కంటే అధికమైనటువంటిది ఏమీ లేదు. అలాంటిది నా కుమార్తె కుమార్తెని ఎవరైనా ఒక సంపన్నుడికి మంచివాడికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటా కానీ ఈయన చెప్పటం ఏమో దిగంబరంగా తిరుగుతాడని చెప్తాడు, ఆయనకేమో అమ్మా నాన్న లేడని చెప్తాడు, ఇవన్నీ చెప్తున్నాడు. మరి ఆయనకిచ్చి ఎలా వివాహం చేస్తాము? కాబట్టి మీకు చెప్తున్నానండి, ఎవరైనా ఉత్తముడికి ఇచ్చి వివాహం చేయండి. అలా చేస్తే కనుక నా మనసు కూడా ఆనందంగా ఉంటుంది. అంతేగాని నన్ను ఇలా బాధ పెట్టకండి, నాకెందుకో ఈ నారదుడు చెప్పిన దగ్గర నుంచి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి చెప్పింది. అంటే అప్పుడు మళ్ళీ నేను హిమవంతుడు చెప్పాడు, నువ్వు యథార్థమైనటువంటి తత్వ విషయాన్ని నేను చెప్తున్నాను విను. ఏది కావాల్సి ఉందో అది జరిగాక మానదు, అది జరగ జరగకుండా మానదు, అది జరిగి తీరుతుంది.
ఉండదు.
అందులో నారద మహర్షి లాంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో కనుక అవి కనుక తప్పగా జరిగి తీరుతాయి.
జరిగి
అవన్నీ కూడా నీ మీ అమ్మాయి మీద నీకు ఉన్నటువంటి ప్రేమ అనురాగం ఏదైతే ఉందో అది నీ చేత ఇలా మాట్లాడిస్తుంది.
ప్రేమ
అయినా ఏ జగదంబ కోసమైతే మన ఇద్దరం కూడా ఆరాధించామో ప్రార్థించామో అప్పుడే మనకి చెప్పారో ఆ జగదంబ యొక్క ప్రాదుర్భావం అనేటటువంటిది కేవలం ఆ శంకరుని చేరుకోవటానికే అని చెప్పి.
అదే
అందువల్ల దీని గురించి మళ్ళీ నువ్వు ఆలోచించాల్సినటువంటి విషయం అవసరం లేదు. మనం మన అమ్మాయిని మనం కేవలం ఆ శంకరునికి ఇవ్వటానికి నిశ్చయించుకుని మనం అమ్మవారిని ప్రార్థించాం. ఆవిడ మన ఇంట్లో ఆవిడ జన్మించింది. కానీ ఇప్పుడు ఏంటంటే నీకున్నటువంటి అనురాగము అనుబంధం వీటన్నింటినీ ఇవన్నీ కూడా మాయలా కమ్మి దాన్ని ఆలోచించనివ్వట్లేదు. అందుకని నువ్వు వాటి గురించి మర్చిపో. నువ్వు మన అమ్మాయికి శివుణ్ణి ఎలా సాధించుకోవాలి అనేదాన్ని నేర్పించు నీ చేతనైతే.
అనేది
అంతేగాని ఇవన్నీ కూడా అనవసరమైన విషయాలు, వీటి గురించి ఎక్కువగా ఆలోచించి మనసు మనసు పాడు చేసుకోకు, యథార్థాన్ని ఆలోచించు. నువ్వు యథార్థాన్ని మర్చిపోతున్నావు మీ అమ్మాయి ప్రేమలో పడి అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత ఒక్కసారి మళ్ళీ ఈవిడ తను తాను సమాధానపరుచుకుంది. సమాధానపరుచుకుని <clears throat> మళ్ళీ ఇప్పుడు అమ్మాయి దగ్గరికి వెళ్ళింది. కానీ సుకుమారంగా ఉన్నటువంటి అమ్మాయి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చిందిట అమ్మవారికి. వచ్చిన తర్వాత అలాంటి అమ్మాయిని చూసి మళ్ళీ తన కూతుర్ని చూసి, ఎవరైనా కూతుర్ని చూస్తే కనుక చక్కగా ఇంకో నాలుగు ముద్దలు ఎక్కువ మంది చెప్తారు, లేదంటే కనుక పాలు తాగమని చెప్తారు, కానీ వెళ్ళి తపస్సు చేయమని చెప్పి ఎవరు చెప్పరు కదా. ఇప్పుడు తపస్సు చేయని చెప్పాలి. అందులో ఎవరి గురించి?
శివుడు.
ఎవడైతే కళ్ళు కూడా తెరవడో, చూడను కూడా చూడడో ఆయన గురించి తపస్సు చేయాలి. ఎప్పటికీ వీడి తపస్సు పూర్తవ్వాలి, ఎప్పటికీ ఆయన చూడాలి, ఎప్పటికి అనుగ్రహించాలి, అసలు ఎప్పుడు జరగాలి ఇదంతా. అందుకని ఈవిడ వెళ్ళి ఏదో భర్త చెప్పాడు కదా అని ఆయన ఆవిడ దగ్గరికి వెళ్ళటం అయితే వెళ్ళింది, కానీ ఒక్క ముక్క కూడా మళ్ళీ మాట నోట్లోంచి మాట రావట్లేదు. నోరు తెరుద్దామంటే కనుక ఆవిడకి ఏడుపు వచ్చేస్తుంది.
మనసు.
ఏది ఇట్లా సిద్ధం చేయటానికి.
అది.
అయితే దీన్ని గ్రహించినటువంటి అమ్మవారే తనంతట తానే వెంటనే తల్లిదండ్రులు ఇద్దరితో కూడా, ఈవిడ వెళ్ళింది మాట్లాడలేక ఉంది, ఈయన వెనకాలే వచ్చాడు, ఏం చెప్తుందో చూద్దాం అని చెప్పి వెంటనే ఇప్పుడు ఈ అమ్మవారే చెప్తూ ఉందిట.
పార్వతి.
ఏమని చెప్తుందంటే, నాకు నిన్న రాత్రి ఒక స్వప్నం వచ్చింది, కల వచ్చింది. ఆ కలలో నాకు ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. ఆ బ్రాహ్మణుడు నాకు ఒక గొప్ప విధానాన్ని చెప్తున్నాడు. అది ఏ విధానమో తెలుసా నాన్న అమ్మ? అదేంటంటే ఎలా తపస్సు చేసి శంకరుణ్ణి మెప్పించాలి అనేటటువంటి విషయాన్ని అంతా కూడా ఆ బ్రాహ్మణుడు చెప్తూ ఉన్నాడు అని చెప్పి ఈ పార్వతీదేవి చెప్తుంది. చెప్పంగానే వెంటనే ఓహో, మనం ఏదైతే చెప్పదలుచుకున్నామో అదే తను చెప్పిస్తోంది.
తన మనసు.
అంటే తన నోటి నుంచి వచ్చేసింది. మేనకాదేవి చెప్పలేకపోతోంది, ఈవిడ చెప్పేసింది. ఇప్పుడు భార్య కూడా చెప్పమని పంపించాడు హిమవంతుడు, కానీ ఆవిడ చెప్పలేకపోతుంది. కాబట్టి వెంటనే ఇప్పుడు ఆయనే కల్పించుకుని అన్నట్ట, నాకు కూడా ఒక కల వచ్చిందమ్మా, అదేం అదేంటో చెప్తాను నేను. అదేంటంటే నిన్న నారదుడు వచ్చి నీకు చెప్పాడు కదా, నారదుడు వచ్చి చెప్పినటువంటి లక్షణాలతో కూడినటువంటి ఒక ఆయన నా శిఖరం మీద చేరాడు. అంటే హిమవంతుడు హిమవత్ పర్వత ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి వచ్చాడు. వచ్చి ఆయన తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. తపస్సు చేసుకుంటున్నటువంటి ఆయన దగ్గరికి నేను నిన్ను తీసుకుని వెళ్ళాను. ఏవైతే లక్షణాలు నారదుడు చెప్పాడో యథార్థంగా అలాగే ఉన్నాడు. కాబట్టి నేను ఆయన్ని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని నమస్కారం చేసి, మా అమ్మాయిని మీ సేవలో వినియోగిస్తాను, మా అమ్మాయి మీకు కావాల్సినటువంటి పూలు పళ్ళు ఇవన్నీ కూడా తెచ్చి పెడుతుంటుంది, మీరు మామూలుగా మీ తపస్సు మీరు చేసుకోండి, మీకు కావాల్సినటువంటి అవసరాలు మీకు ఏం కావాలంటే అవన్నీ కూడా మేము చేస్తుంది. ఎందుకంటే మీరు నా మీద అంటే హిమాలయ పర్వతం మీద మీరు తపస్సు చేసుకుంటున్నారు కాబట్టి మీరు నా అతిథి, కాబట్టి నేను మీకు అటువంటి సేవలు చేసుకుంటానని చెప్పి నేను ప్రార్థించాను. అయితే ఆయన మాత్రం నేను చెప్పిన దాన్ని వినలేదు. కాబట్టి ఏం జరుగుతుందో చూద్దామమ్మా, నాకు కూడా ఇలాంటి కలే వచ్చింది, సరే ఏం జరుగుతుందో చూద్దాం, ఎవరు ఎప్పుడు వస్తారో ఏం జరుగుతుందో, నాకు కూడా ఇటువంటి కళ వచ్చిందని చెప్పి ఆయన కూడా చెప్పాడు. ఇలా చెప్పిన తర్వాత సరే పార్వతీదేవి తపస్సు చేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్టుగా చెప్పకుండానే చెప్పింది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆ పార్వతీదేవి చేత అలాంటిదే చేయించాలని చెప్పి వాడు కూడా నిర్ణయించుకున్నారు. ఇప్పుడు పరమేశ్వరుడు రావాలి ఆ ప్రాంతానికి. సరే, కాలం గడుస్తుండగా ఆ సతీదేవి వియోగంతో వైరాగ్యం చెందినటువంటి ఆ పరమేశ్వరుడు ఆయన అన్ని లోకాల్లో కూడా ఒక ఉన్మాదంతో ఉన్మత్తంతో ఆయన తిరుగుతూ ఉన్నట్ట. తర్వాత ఇంకా ఆయన కైలాసానికి వెళ్ళట. కైలాసానికి వెళ్ళి అక్కడ కూడా ఆయనకి ఉండబుద్ధి కాలేదట. ఉండబుద్ధి కాక మళ్ళీ ఆయన వెంటనే అక్కడి నుంచి కూడా బయలుదేరి ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోదాం అని చెప్పి ఆలోచించుకుంటూ ఆ కైలాసంలోనే ఆయన తపస్సమాధిలో కూర్చున్నట్ట. కాసేపు కూర్చున్నప్పుడు ఈ అలజడికి ఆయన యొక్క భ్రుకుటి నుంచి ఒక చెమట బిందువు నే నేల మీద పడిందిట. ఎప్పుడైతే ఆ చెమట బిందువు నేల మీద పడిందో వెంటనే ఆ బిందువు ఒక శిశువు రూపంలో పరిణితి చెందిందట, ఒక అబ్బాయిలాగా మారిపోయిందిట. ఆ పుట్టినటువంటి పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో, అలా ఉద్భవించినటువంటి బాలుడు ఎవరైతే ఉన్నాడో చతుర్భుజుడై ఉన్నట్ట. చతుర్భుజుడై ఉండి ఎర్రని శరీర కాంతితోటి చాలా చూడటానికి చాలా అందంగా విచిత్రంగా, అంటే చతుర్భుజుడిలాగా ఉన్నాడు అంటే మరి చతుర్భుజుడిలాగా ఎవరు ఉండరు కదా, మనం అందరం కూడా దీర్ఘచతురస్రంలాగా ఉంటాం. చతుర్భుజుడిలాగా ఉన్నట్ట ఆ పిల్లవాడు. అటువంటి పిల్లవాడు ఉద్భవించగానే రోధించడం మొదలుపెట్టాట. ఎవరు పట్టించుకుంటారు, ఈయన వైరాగ్యంలో కూర్చున్నాడు, ఏదో చెమట బిందువు నుంచి పుట్టుకొచ్చాడు. వెంటనే సాక్షాత్తు ఆ పృథివే తన ఒళ్ళోకి తీసుకుని ఆ బాలుడికి తన యొక్క స్తన్యాన్ని ఇచ్చింది. స్తన్యాన్ని ఇచ్చి ఆ పృథివీనే, సాక్షాత్తు పృథివీనే పృథివీయే ఆ పిల్లవాడికి తల్లి అయిందిట. తల్లి అయిన తర్వాత ఈ పిల్లవాడు బాగా ఏడుస్తున్న తర్వాత వెంటనే ఆ పరమేశ్వరుడు మళ్ళీ కళ్ళు తెరిచి చూసి, ఈ నా ఈ కుమారుణ్ణి నువ్వు ప్రేమతో పోషించు అని చెప్పి ఆయన అనుజ్ఞ ఇచ్చాట. ఆ పృథివీ తప్పకుండా నేను ఈ పిల్లవాడిని నేనే పెంచుకుంటాను అని చెప్పి ఆవిడ చెప్పిందిట. చెప్పిన తర్వాత ఈ పిల్లవాడు చాలా గొప్పవాడు అవుతాడు, గుణవంతుడు అవుతాడు అని చెప్పి ఆయన చెప్పాట. ఈ పిల్లవాడిని తీసుకుని పృథివీ వెళ్ళిపోయి కొంతకాలం పెంచిన తర్వాత ఆ పిల్లవాడు కూడా గొప్ప వైరాగ్యంతో తపస్సు చేసుకుంటూ ఆయన శుక్రుణ్ణి మించినటువంటి లోకానికి, అంటే శుక్రుడు ఒక గ్రహము, ఈయన భౌముడు అనేటటువంటి పేరుతోటి, ఎందుకంటే పృథివీ యందు జన్మించినటువంటి వాడు కాబట్టి భౌముడు అనేటటువంటి పేరుతో ఈయన
భూదేవి.
ఖ్యాతి గడించి ఈయన ఆ శుక్రగ్రహ స్థానం ఏదైతే ఉందో దాన్ని మించినటువంటి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోయి అక్కడే శాశ్వతమైనటువంటి గ్రహంగా ఉండిపోయాట.
ఆకాశం.
ఈ భౌముణ్ణే అంగారకుడు, కుజుడు, లోహితాంగుడు, మహీసుతుడు అనేటటువంటి పేరుతో కూడా పిలుస్తారట. కాబట్టి ఈ అంగారకుడు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు పరమేశ్వరుని నుంచి ఉద్భవించినటువంటి వాడు, అలాగే అగ్ని సంభవుడు, అగ్ని తేజస్సు ఉన్నటువంటి వాడు, అలాగే పృథివీ యొక్క కుమారుడుగా ఆయన పెరిగి పెద్దవాడైనటువంటి వాడు. ఇది కూడా జరిగిపోయిన తర్వాత, ఈ కార్యం కూడా అయిపోయిన తర్వాత ఈయన కైలాసంలో కూడా ఉండబుద్ధి కాక తన పార్షదులైనటువంటి నంది, భృంగి మొదలైనటువంటి కొంతమంది మృ కొంతమంది భృత్యులందరినీ కూడా తీసుకుని నేను హిమాలయ పర్వతానికి ప్రాంతానికి వెళ్ళిపోదాం అనుకున్నాను. హిమవత్ హిమవత్ పర్వత ప్రాంతంలో గంగోత్రి దగ్గర, అంటే ఎక్కడైతే గంగాదేవి ఉద్భవించిందో ఆ ప్రాంతంలో నేను తపస్సు చేసుకుంటాను. కాబట్టి నా ముఖ్యమైనటువంటి అనుచరులుగా మీ అందరూ రండి, నాకు ఎటువంటి తపోభంగం కలగకూడదు అక్కడ, అందుకని నాకు కావాల్సినటువంటి ఏర్పాట్లు అవన్నీ చూసుకోవడానికి మీరు రండి అని చెప్పి తీసుకెళ్ళారట. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళందరూ కూడా ఆయన యొక్క పార్షదగణాలు కూడా కొంతమంది అక్కడికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత ఈయన పరమేశ్వరుడు ఆ హిమవత్ పర్వత ప్రాంతాన్ని చేరుకున్నాడు. ఎప్పుడైతే ఈయన అక్కడ అక్కడికి వెళ్ళాడో వెంటనే హిమవంతుడు మరి ఆయన పరమేశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చాడని చెప్పి తెలుసుకున్నటువంటి వాడే వెంటనే ఆయన పరిగెత్తుకుంటూ ఆయన వెళ్ళాడట. వెళ్ళి ఆయన నమస్కారం చేసి, మహానుభావ, మీ దర్శనంతో నా భాగ్యం పండింది, మీరు ఎందుకు వచ్చారో నాకు తెలియదు, ఏదైనా సరే మీ రాక నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది అని చెప్పి అని మీ దాసుడిగా నన్ను చేసుకోండి, మీకేం కావాలన్నా కూడా నేను సేవలు చేస్తాను అని చెప్పి చెప్పాట. చెప్పిన తర్వాత ఆయన ధ్యానంలో ఉన్నటువంటి వాడు కొంచెం కళ్ళు తెరిచి, నేను ఏకాంతంగా తపస్సు చేసుకోవడానికి ఈ ప్రాంతానికి వచ్చాను, సరే నాకు ఏదైనా సేవ చేస్తా అని చెప్పావు కదా, నాకు చేసేటటువంటి సేవ ఒకటే, ఎవ్వరు ఈ చుట్టుపక్కల రాకుండా చూసుకోవాలి, నువ్వు చేయాల్సిన సేవ పోమన్నట్ట.
తపస్సు.
వెంటనే ఈయన సరే తప్పకుండా నేను అలాగే చేస్తానని చెప్పి ఈయన అక్కడి నుంచి వెళ్ళిపోయాట. వెళ్ళిపోయినటువంటి వాడు వెంటనే తన యొక్క సేవకులందరితో చెప్పాట, సాక్షాత్తు పరమేశ్వరుడు నా ఉన్నతమైనటువంటి శిఖరం మీద, శృంగముల మీద, అంటే కొమ్ముల మీద చేసుకుంటున్నాడు, తపస్సు చేసుకుంటున్నాడు గంగోత్రి ప్రాంతంలో.
మీరు భంగం.
ఆయనకి ఎటువంటి ఇబ్బంది కూడా కలగకూడదు, ఎవ్వరు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళకూడదు. ఎవరైనా కనుక ఆయన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినా, మీరు ఎవరినైనా అనుమతించినా మీ అందరూ నా చే నేను వేసేటటువంటి శిక్షలను మీ అందరూ కూడా పొందుతారు. కాబట్టి ఎవ్వరు కూడా ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేయండి అని చెప్పి చెప్పి పరమేశ్వరుడికి కూడా నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాట. పరమేశ్వరుడు ధ్యానంలో ఉండిపోయాడు.
ఇలా ఉండిపోయిన తర్వాత ఆ హిమవంతుడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మేనకాదేవితో జరిగినటువంటి విషయం అంతా కూడా చెప్పాడు. విషయం అంతా చెప్పిన తర్వాత ఇప్పుడు ఎలా అయినా సరే పార్వతీదేవిని తీసుకెళ్ళి ఆ శివుడి దగ్గర ఆయన యొక్క సేవలో వినియోగించాలి, ఈ దైవ కార్యం జరగాలంటే.
పెట్టారు.
అందుకని ఇప్పుడు కొన్నాళ్ళు జరిగిన తర్వాత ఈయన ఒకరోజు పొద్దున్నే పువ్వులు గివ్వులు అన్నీ కూడా తీసుకుని ఈయన వాళ్ళ పార్వతీదేవిని తీసుకుని ఆ పరమేశ్వరుడు ఎక్కడైతే తపస్సు చేసుకుంటున్నాడో ఆ ప్రాంతానికి వెళ్ళాట. వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు కూడా తండ్రి కూతుర్లు ఇద్దరు కూడా ఆయన ముందర నుంచున్నారు. ఆయన ధ్యానంలో ఉన్నాడు. ధ్యానంలో ఉన్న తర్వాత చాలాసేపు అయిపోయింది. ఆయన కళ్ళు తెరవట్లేదు, చూడట్లేదు. అప్పుడు ఈయన ప్రార్థించడం మొదలుపెట్టాట. శివ శర్వ మహేశ, సకల లోకాలకి కూడా ఆనందాన్ని ప్రసాదించేటటువంటి వాడివి, ఆదిదేవుడివి, ఆదిభూతుడివి, ఇలాగా అనేక వాక్కులతో ఆయన్ని ప్రశంసి ఆయన్ని స్తోత్రం చేస్తూ, నీ దర్శనం కోసం వచ్చానయ్యా, ఒక్కసారి కళ్ళు తెరిచి నీ దర్శన భాగ్యాన్ని కలిగించు, నాతో ఒక్క మాట మాట్లాడు అని చెప్పి అన్నట్ట. అన్న తర్వాత వెంటనే ఆ తర్వాత ఆయన కళ్ళు తెరిచి చూసేట. చూసిన తర్వాత, స్వామి ఏమీ లేదు, నీ దర్శనం చేసుకుందాం అని చెప్పి మా కుమార్తెతో కలిసి వచ్చాను. నువ్వు అంతకుముందే చెప్పావు నాకు ఇబ్బంది పెట్టద్దు, ఈ ప్రాంతానికి ఎవ్వరు రాకుండా చేయమని.
ఎవరు లేరు.
కానీ నువ్వు అనుమతిస్తే ప్రతిరోజు నా కుమార్తెను తీసుకుని వస్తానయ్యా, ఇగో నీ నీకు వచ్చి నీ దర్శనం చేసుకుని నీకు నమస్కారం చేసుకుని నీ దండం పెట్టుకుని నీకు పూలు ఇచ్చేసి వెళ్ళిపోతాను అన్నట్టు. ఆయన కాసేపు ఏం మాట్లాడకుండా కాసేపటి తర్వాత అన్నట్ట, తప్పకుండా నువ్వు రావచ్చు, కానీ మీ అమ్మాయిని ఇంటి దగ్గర వదిలిపెట్టినా, మీ అమ్మాయిని తీసుకురావద్దు, నువ్వు ఒక్కడివే రా, అప్పుడు ఒప్పుకుంటాను. అది విని వెంటనే
అసలు కావాల్సిందే వాళ్ళ
అదే అందుకే ఆయన కామారి. వెంటనే ఈయన అన్నట్ట, అదేంటి ఆయన ఈవిడికి యోగ్యత లేదా, మా అమ్మాయికి యోగ్యత లేదా, లేకపోతే నీకు సేవ చేయడానికి పనికిరాదా, ఎందుకని, కారణం ఏంటి, ఎందుకు రావద్దంటున్నావు, మా అమ్మాయిని తీసుకుని ఎందుకు రావద్దంటున్నావు, నన్ను రమ్మంటున్నావు కదా, మా అమ్మాయిని తీసుకుని ఎందుకు రావద్దంటున్నావు అన్నట్ట. అంటే ఆయన అన్నట్ట, స్త్రీ అనేటటువంటిది మాయారూపిణి, నేను ఇక్కడ నేను తపస్సు తపస్సు చేసుకుంటూ ఉన్నాను, దానికి భంగం కలిగేటటువంటి ఏ విషయాన్ని నేను సహించను. అందులో యవ్వనవతి అయినటువంటి స్త్రీ అయితే కనుక తపస్సుకి విఘ్నాన్ని కలిగిస్తుంది. అందువల్ల నేను ఆ స్త్రీని చూడాలనుకోవట్లేదు, ఆ స్త్రీ ఇక్కడికి వచ్చి నాకు సేవలు చేయాలని చెప్పి నేను అనుకోవట్లేదు. అందువల్ల నువ్వు కూడా జ్ఞానివి కాబట్టి, అన్నీ తెలిసినటువంటి వాడి కాబట్టి నీకు చెప్తున్నాను, మళ్ళీ నువ్వు ఈ సందేహాన్ని నా ముందర ఉంచొద్దు, నన్ను అడగద్దు.
ఎందుకంటే స్త్రీ సాంగత్యం వలన లేనిపోని విషయవాసనంతా కూడా ఉత్పన్నం అవుతుంది, దానివల్ల నాకు లేనిపోని ఆలోచనలు వస్తాయి, అందుకని నేను చాలా దూరంగా ఉంటాను. అందుకని నా జ్ఞాన వైరాగ్యాలు నశించిపోతాయి కాబట్టి నాకు స్త్రీ అక్కర్లేదు, నువ్వు అసలు మీ అమ్మాయిని నా సేవలో వినియోగించక్కర్లేదు, కావాలంటే నువ్వు రా, నువ్వు వచ్చి నా దర్శనం చేసుకో, కానీ మీ అమ్మాయిని మాత్రం తీసుకురాకు అని చెప్పేట. చేయగలిగింది లేక ఈయన మళ్ళీ వాళ్ళ అమ్మాయిని తీసుకుని ఈయన మళ్ళీ వెళ్ళిపోయాట. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.